రోడ్డు వేయండి మహాప్రభు అని వేడుకుంటున్నారు ధర్మపురం చీకటి బలరాంపురం కమలేపుట్టుగా బలరాంపురం గ్రామస్తులు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో గత నలభై ఏళ్ళుగా రోడ్డు లేక నరకేతన అనుభవిస్తున్న ప్రజానికం ధర్మపురం చీకటి బలరాంపురం బలరాంపురం కమలేపుట్టుగా మీదుగా రాజపురం వెళ్లాలంటే నరకేతన నేతలు మాటలు నీటి మీద రాతలు ఎన్నికల హామీలు తొంగలో తొక్కుతున్నారని అక్కడి ప్రజలు వాపోతున్నారు చీకటి బలరాంపురం జంక్షన్ వరకు వేయాల్సిన రోడ్లు పనులు ఆగిపోవడం వల్ల జనం కిటకిటలాడిపోతున్నారు పరిసర ప్రాంతాలైనటువంటి కమలాయ పుట్టుగా లండ పుట్టుగా బలరాంపురం చీకటి బలరాంపురం తులసిగాం ధర్మపురం ఏనేసుపేట పలు గ్రామాల నుండి ప్రజలు రాకపోరకాలు ఎక్కువగా ఈ మీదుగానే జరుగుతాయి ఈ రోడ్ల పనులు జరగకపోవడం వల్ల ఈ రోడ్లు బాగోలేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు గురవుతున్న పట్టించుకునే నాదులు లేక తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు జనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం రెండు వందల ఆరవ తేదీన ప్రారంభోత్సవానికి నోచుకున్న ఈ పనులు ఇప్పటి వరకు నత్త లానే సాగాయి అసలు ప్రారంభోత్సవం జరిగిందే కానీ దానిపైన ఎటువంటి కదలిక లేదు ఇదిగో రోడ్డు అదిగో రోడ్డు అయిపోతుందని చెప్పే వ్యక్తులు నాయకులు ముఖం చాటేసుకుంటున్నారు సైకిళ్ళు పైన నడిచి కూడా వెళ్ళే విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకి వెళ్ళేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కనీసం ఆలోచించైనా ఈ రోడ్డుని సార్ పూర్తి చేయాలని ఊరేనా మీది మాది జిల్లా అండి ఇచ్చాంబర్ కవిటి మండలం మాది రాజభవన్ పంచాయతీ కమలైపూడి గ్రామం ఆహా ఈ రోడ్డు కోసం ఏం చెప్తారు సార్ మీరు నేను చెప్పేది ఏంటంటే నేను ఆరంపి డాక్టర్ని శ్రేయస్పడాలని తెలుసు ఒక పెగ్నిటీ వెళ్ళాలంటే రోడ్డు అస్సలు సత్యనాశనం అండి ఎందుకంటే దీనికోసము ఎవరు పట్టించుకోవడం లేదు అవసరం వచ్చేటప్పుడు ప్రతి వస్తారు ఓట్ల కోసం దానికోసం ఏంటంటే మాకు దయచేసి మా రోడ్డు క్లియర్ చేయండి నీటిగా ఉండాలి నేను ఇప్పుడు కోరుకుంటాను అది నా ఉండే ఉద్దేశం నేను చెప్తున్నాను ఓట్లు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు కానీ మాకు పట్టించుకోవడం లేదు అయితే స్కూల్ పిల్లలు వెళ్ళడానికి ఎలా ఇక్కడ మనకి శిగడ బలరాంపురం బలరాంపురం ధరంపురము కమలాయి పుట్టుగా ఏరియా మొత్తం నుంచి వెళ్తున్నారు పిల్లలు సైకిల్ మీద వెళ్తున్నారంటే బైక్లు వెళ్తుంటాయి దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది రోడ్డు బాగోలేదు ఏ పాప ఎక్కడ పడిపోతుంది ఏ బాబు ఎక్కడ పడిపోతుంది ఆవిడకి రెస్పాన్స్ లేదు నేను చెప్పేది అదే ఎందుకంటే మా రోడ్డు మీరు క్లియర్ ఇచ్చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం విన్నారు కదా ఆయన ఆవేదన రోడ్లు లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు కల్లారా చూశారు ఎన్నో రకాలుగా ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు ఇంకా ఎన్ని రోజులు ఇలా ఎదుర్కొంటారన్నది వాళ్ళ అభిప్రాయం పక్క గ్రామాల నుంచి కూడా వ్యక్తులు తెలియజేస్తున్నారు ఈ రోడ్డు అంటే ఇది చాలా రోజుల నుంచి ఈ రోడ్డు చాలా ట్రబుల్గా ఉంది కమలాయపూట్టుగా వెళ్ళాలన్నా బలరాంపురం వెళ్ళాలన్నా ధర్మపురం వెళ్ళాలన్నా వయా కమలాయ్ పుట్టిగా ఈ రోడ్డు అధ్వానం పట్టి వేరే దోవలో వెళ్ళడం ఇదంతాను ఆ ఊర్లో కూడాను చాలా మంది ఎడ్యుకేటర్స్ ఉన్నారు ఆర్మీ వాళ్ళు ఇంచుమించి ఎయిటీ మెంబెర్స్ ఆర్మీ వాళ్ళు ఉన్నారు పెద్దలు ఉన్నారు రెడ్డి గ్రూప్ ఆఫ్ మీటింగ్స్ వాటికి అన్నిటికీ మా వాళ్ళు వెళ్తుంటారు ఏ ఏ కారణం చేత ఆగిందో నాకంటూ తెలీదు కానీ అది కొంచెం తక్షణంగా ఈ రోడ్డు వేయాలని మేము కోరుకుంటాం ప్రభుత్వానికి రాజపురం నుండి కమలాయపట్టు వరకు రెండు కిలోమీటర్ల నర ఉంటుంది అలాగే కమలాయపుట్టు నుంచి లండపుట్టుగా లండపుట్టు మీద నుంచి బలరాంపురం వయా చీకటబల్లంపురం జంక్షన్ వరకు కూడా అది ఒక రెండు కిలోమీటర్ల నర ఉంటుంది ఈ ఐదు కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి ఈ రోడ్డు వేయడానికి ఎప్పుడో నిధులు మంజూరు అయ్యాయని చెబుతూనే వస్తున్నారు నాయకులు కానీ ఇప్పటి వరకు మాత్రం అది పురోగతి సాధించలేదు పురోగతి మాట పక్కన పెడితే అసలు ప్రారంభమే జరిగిందా అన్నట్టు ఉంది అక్కడ ఉన్న వ్యవహారం ఆయన ఏది ఏమైనా సదుద్దేశంతో మంచి అభిప్రాయంతో అందరూ ఒక ఏకతాటిగా అధికారులు నాయకులు ప్రజల్ని బాధల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఇక్కట్లని దృష్టిలో పెట్టుకొని దీని పనులు పూర్తి చేస్తే అక్కడ ప్రజలు చాలా ఆనందంగా ఉంటారన్నది ఉద్దేశం ఇక్కడ మోడల్ స్కూల్ కూడా ఉంటుంది అక్కడికి వెళ్ళే పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు దారిలో పడిపోయి వాళ్ళ కాళ్ళకు దెబ్బలు తగిలి చెప్పలేని స్థితిలో ఇంటికి లో చెప్పుకోలేని స్థితిలో పాటలు పడుతూ వెళ్తున్నారు విద్యార్థిని విద్య విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని దీనిని సత్వరమే పరిష్కార మార్గం కనుక్కోవాలని నేను మేమంతా అక్కడ ప్రజలంతా కోరుకుంటున్నాను తప్పకుండా దీనికి సత్వరమే న్యాయం జరుగుతుందని దీనిని పూర్తి చేస్తారని ఒక ఉద్దేశంతో అందరి అభిప్రాయాలను ఇక్కడ రోడ్డు ఎప్పుడు జరుగుతుందన్నది ఆలోచన దయచేసి పరిశీలించగలరు ప్రభుత్వం వెంటనే ఈ పనులు ప్రారంభించాలన్నది మా ఉద్దేశం ప్రజల అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకుని ఈ కోరిక నెరవేర్చగలరు